నమస్తే అండి, నా పేరు మన్నే Srinivasa Rao. మాది బాపట్ల జిల్లా వేమూరు మండలం జంపని గ్రామం అండి. నేను ఒక వ్యవసాయ రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. నేను మధ్యలో కొన్ని సంవత్సరాలు మలేషియా వెళ్ళి వచ్చాను. తర్వాత కొన్ని మా మామయ్యలతో రైల్వే వర్కులు చేశాను. వేటిల్లో నాకు సంతృప్తి కలగలేదు. కానీ ఒకళ్ళ దగ్గర పనిచేయటం ఎందుకంటే నా భూమిలోనే నేను పనిచేయాలనే ఉద్దేశంతో మళ్ళా తిరిగి మా ఊరు వచ్చానండి. ఆ తర్వాత క్రమేణీ మా నాన్నగారికి ఆరోగ్యం ఇబ్బందికరంగా మారింది. దాంతో వ్యవసాయం అంతా నేను చేయాలని నిర్ణయించుకుని మా కుటుంబానికి ఉన్న భూమిలో పద్నాలుగున్నర ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయంగా మార్చుకున్నామండి. కొంత పొలాన్ని వరి మాగాడిగా మా వరి వేస్తున్నాము, కొంత పొలంలో సమీకృత ప్రకృతి వ్యవసాయం విధానంలో చేస్తున్నామండి. ఫస్ట్ మనం ఒక ఎకరంతో స్టార్ట్ చేసి దాన్ని క్రమేపీ క్రమేపీ పెంచుకుంటూ నేను దేశీ వరి రకాలు పండిస్తాను. అట్లానే ఐదంచెల విధానం ఉంది, నిమ్మ తోట ఉంది, ఆవులు, కోళ్ళు, చేపల చెరువు ఉంది. ఇలా సమీకృత ప్రకృతి వ్యవసాయంలో నేను ఇంకా ఇంకా దానిలో నా దేశీ కూరగాయలు ఇంకా ఎన్నో పండియాలని చూస్తున్నాను. నమస్తే అండి. నేను చేసే ఈ సమీకృత ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ప్రధాన పంటల్లో నాది ఒకటి ప్రధానమైంది నిమ్మ తోట అండి. నాకు ఒక ఎకరం మెట్ట తోట ఉంది. దానిలో మేము ఒక పదిహేను సంవత్సరాల నుంచి నిమ్మలు పండిస్తున్నాము. అయితే నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకున్న కాడి నుంచి ఆరు సంవత్సరాల నుంచి ఈ నిమ్మ తోట పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో సాగు చేస్తున్నానండి. ప్రకృతి వ్యవసాయంలో నిమ్మ తోట బాగా అనుకూలమైందండి. కెమికల్ వ్యవసాయం కంటే ఎక్కువ దిగుబడులు సాధించవచ్చండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో నిమ్మ తోటలో అసలు ఎలా సాగు చేయాలి, దానికి కావాల్సిన జాగ్రత్తలండి. ముందు మొక్క కానించి కనుక తీసుకుంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో మొక్కకి మొక్కకి ఆరు అడుగులు ఆరు అడుగులు ఆ పద్దెనిమిది అడుగులు పద్దెనిమిది అడుగులు డిస్టెన్స్లో వేసుకోవచ్చండి. మొక్కకి ఎటు చూసినా పద్దెనిమిది, లేదు ఒక సైడ్ పద్దెనిమిది అడుగులు, రోకి రోకి మధ్యలో పద్దెనిమిది అడుగులు, మొక్కకి మొక్కకి మధ్యలో పదిహేను అడుగులు ఉండేటట్టు కూడా వేసుకోవచ్చండి. మీరు ఎట్లన్నా వేసుకుని వేసుకునే విధానం బట్టి నూట యాభై నుంచి రెండు వందల బాధ మొక్కల దాకా నిమ్మ తోటలో పడతాయండి ఒక ఎకరంలో. అయితే ప్రధానంగా మీరు నిమ్మ తోట, నిమ్మ మొక్కలు ఇవి మావన్నీ నాటు వెరైటీ, అక్కడక్కడ ఎక్కడన్నా బాలాజీ ఉందండి. మీరు ప్రధానంగా ఈ ప్రకృతి వ్యవసాయానికి నాటు వెరైటీ ఎంచుకోవడం చాలా ఉత్తమమైందండి.
మీరు మొక్కలు పెట్టేటప్పుడు ముందు గొయ్యి తీసి గొయ్యి ఆరిన తర్వాత దానిలో మన పశువుల ఎరువు, వేపపిండి, ఆవదపిండి కొంచెం కొంచెం వేసి దాంట్లో కొంచెం జీవామృతం వేసి మొక్క కనుక పెట్టినట్టయితే అది ఆరోగ్యంగా హెల్దీగా ఎదుగుతుందండి. మీరు మొక్కగా ఎదిగేటప్పుడు ఇంకేదన్నా ఎప్పుడన్నా కొంచెం ఆమోదపిండి, వేపపిండి, కొంచెం పశువుల ఎరువు వేసుకోవచ్చు అండి. మధ్యలో మీరు ఏదైనా మిన మినువులు కానీ మళ్ళా లేదు ఏదైనా అంతర పంటలు వేసుకోవచ్చు అండి. వంగ వేసుకోవచ్చు, బెండ వేసుకోవచ్చు. మొదటి రెండు సంవత్సరాలు అంతర పంటలు వేసుకోవచ్చు అండి. మీరు నిమ్మలు ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, నిమ్మ తోట మొక్క పెట్టిన కాంచి మీకు మూడు సంవత్సరాలకే తొలి కాపు ఎంతన్నా కాయాలనుకుంటే నిమ్మ తోట ఎప్పుడు సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు ఇగురు వస్తుందండి. ఆ ఇగురు ఏమవుతుందంటే ఇగురు బాగా వచ్చినప్పుడు స్టెమ్ ఇట్లా బాగా బారుత చక్కగా నీట్గా వస్తుందండి. లేదు ఈ ఇగురిని పాముసార పురుగని అదేం చేస్తుందంటే లోపల లోపల ఆకు లోపలకు దూరి ఆకు లేత వయసు ఉన్నంత వరకు అది ఆకు లోపల తినేస్తుందండి. ఆ తినేసిన తర్వాత ఇగురును కూడా బారుగా పెరగనీదు. ఇగురు బారుగా పెరగనప్పుడు కుసించకపోయినప్పుడు చెట్టు కూడా తొందరగా వేపుగా పెరగదండి. మీరు ప్రధానంగా తీసుకోవాల్సింది నీమాస్త్రం స్ప్రే చేసుకోవచ్చు ఈ ప్రకృతి వ్యవసాయంలో, లేదు వేప నూనె స్ప్రే చేసుకోవచ్చు, లేదు వేప పిండి నూనె దీని వేప పిండి ఒక ఐదు ఆరు రోజులు నీళ్ళలో నానబోసుకుని పొద్దున సాయంత్రం తిప్పుతా ఐదు నానబోసుకుని దాన్ని కనుక ఒక ఒక సపోజ్ చిన్న మొక్కలు అనుకోండి, ఒక ఎకరానికి వచ్చి మీకు రెండు కిలోలు వేపపిండి సరిపోతుంది. లేదు పెద్ద తోట అయినాక ఒక ఎకరానికి వచ్చి పది కిలోలు వేప నీళ్లు మీరు కానీ కొట్టేటప్పుడు దానితో ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మొక్క ప్రతి భాగము తడిచేటట్టు స్ప్రే చేయాలండి. మొక్క ప్రతి భాగము తడిచేటట్టు స్ప్రే చేసి నీళ్లు ఆకుల నుంచి కింద కారేటట్టు స్ప్రే చేయాలి. మీరు అట్లా స్ప్రే చేసినట్టయితే చెట్టు తొందరగా పెరుగుతుంది, వేపుగా పెరుగుతుంది, మీకు వచ్చే చిగుర్లన్నీ బారుగా వస్తున్నాయి, చెట్టు తొందరగా పెరుగుతుంది, మీకు మూడు సంవత్సరాల్లో కాపుకి వస్తుందండి. ప్లస్ మీ మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. కాపుకు మీరు అప్పుడప్పుడు కొంచెం కాపుకు వచ్చే వరకు వేపపిండి, ఆవదపిండి, కొంచెం వేరుశెనగ పిండి, అప్పుడప్పుడు పశువుల ఎరువు తోలుకుంటే సరిపోతుందండి. అట్లానే మీ మొక్కలు కాపుకొచ్చిన కాడి నుంచి కొన్ని కషాయాలు ఉన్నాయండి. ఇది వేపకాయ కషాయం ప్రతిసారి స్ప్రే చేసుకోవచ్చండి. ఇగురు తొడిగే ముందు ప్రధానంగా మీరు చేయాల్సిన ఎప్పుడు పడితే అప్పుడు అవసరం లేదు. ఇగురు అట్లా తొడుగుతుందనంగా ఒకసారి పది పది రోజులు వారం మధ్యలో ఇంకొకసారి స్ప్రే చేసుకున్నట్టయితే మీ చెట్లు ఆరోగ్యంగా ఉంటాయండి. అలాగే మొక్కలు కాపుకి వచ్చే ముందు పూత దశలో పూత దశకు ముందు నేను ఎప్పుడన్నా పంచగవ్య స్ప్రే చేస్తానండి. పంచగవ్య ఏం చేస్తుందంటే పూత రావడానికి ఉపయోగపడుతుంది, వచ్చిన పూత నిలవటానికి ఉపయోగపడుతుంది, ఈ కొమ్మలకి ఎటువంటి తెగుళ్ళు లేకుండా కూడా ఆరోగ్యంగా ఉండటానికి చూసుకుంటుందండి పంచగవ్య. పంచగవ్య అంటే పది రకాలతో చేస్తారు, అందరికీ తెలిసిందే. ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు. అవి కాకుండా కొబ్బరి నీళ్ళు, కళ్ళు, బూడిద గుమ్మడికాయలు, బెల్లం, అరటి పండ్లు, ఇట్లా పది రకాలతో వాటిని ఒక ఇరవై ఒక్క రోజు పొద్దున్నే సవ్య దిశలో, సాయంత్రం సవ్య దిశలో తిప్పుకొని దాన్ని ఆ పండే కనుక మనం ఇరవై ఒక్క రోజు తర్వాత వడబోసుకుని నిలవ పెట్టుకోవచ్చండి. మనం ఎటువంటి చెడిపోదు, చక్కని కూల్ ప్లేస్లో నిలవ పెట్టుకుంటే. అట్లానే మనం ప్రధానంగా దీని మీద అప్పుడప్పుడు జీవామృతం స్ప్రే చేసుకోవచ్చు. జీవామృతం మీ ఓపిక అండి. భూమిలో పారించుకోవాలంటే ఎంతైనా పారించుకోండి. మీరు ఎంత పారించుకుంటే మీ భూమిలో ఉన్న పోషకాలు అంత బాగా తీసుకొచ్చి మొక్క అందిస్తే మీ మొక్క కూడా హెల్దీగా ఉంటుంది. అట్లనే పూత పూసే పూత పూసే ముందు పంచగవ్య స్ప్రే చేసుకోవచ్చండి. పూత పూసిన తర్వాత పూత నిలవటానికి పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవచ్చండి. ఒక ఎకరానికి వచ్చి మూడు లీటర్ల పుల్లటి మజ్జిగ, అంటే మీరు మూడు లీటర్ల పాలు తీసుకుంటే కనుక అవి మజ్జిగ అవ్వాలంటే మీకు తొమ్మిది లీటర్ల మజ్జిగ అవుతాయండి. అది ఒక ఎకరానికి మీ మొక్కల సైజుని బట్టి మీరు తీసుకోండి. మొక్కలు పెద్దవి అనుకోండి, ఒక ఎకరానికి వచ్చి మూడు లీటర్లు తీసుకుని నీళ్ళలో కలుపుకుని స్ప్రే చేసుకోవచ్చు. ఒక ట్యాంక్ మొక్క మా నాకు తెలిసి ఒక ఎకరం బాగా నిండుగా మొక్కలు ఉన్నాయంటే పదిహేను నుంచి ఇరవై ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోవాలండి. మనం ప్రతి కాండము ప్రతి ఆకు తడిచేటట్టు స్ప్రే చేయాలంటే పదిహేను నుంచి ఇరవై తైవాన్ స్ప్రేయర్లు పడతాయండి. అదొకటి మాత్రం ప్రధానంగా గుర్తుంచుకోండి. పూత నిలవటానికి మనం పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవచ్చండి. పూత నిలిచిన తర్వాత కాయ పెరగటానికి ఇవి సప్తధాన్య కషాయం స్ప్రే చేసుకోవచ్చండి. లేకపోతే ఇంకోటి ఓహెచ్ఎన్ అని ఉందండి, చౌహాన్ క్యూ పద్ధతిలో ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిన్ అని నేను అది స్ప్రే చేసానండి. దానివలన ఉపయోగం ఏంటంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిన్ అనేది దానివలన కాయ సైజు పెరుగుతుంది, కాయ బాగా నిగనిగలాడుతుందండి. అది కొంచెం పూత దశ నుంచి మీరు ఎన్నిసార్లు అయినా పది రోజులకు పది రోజులకు స్ప్రే చేసుకోవచ్చండి ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిన్స్. అది తయారు చేసే విధానం వచ్చేసి మనం దాల్చిన చెక్క, అలానే దానిలో కళ్ళు మూడు, దాంట్లో మూడు రకాలు ఉంటాయండి. దాల్చిన చెక్క, కన్ను కళ్ళు, అలాగే చిన్న అల్లం, బెల్లం, చిన్నులపై బెల్లం. దేనికది సపరేట్గా ఒక బాక్స్, ఒక ఒక డబ్బాలో ఒక కేజీ డబ్బా ఉందనుకోండి, దానిలో ముప్పావు కిలో ముప్పావు కిలో నిండే వరకే పెట్టుకోవాలండి. అంటే మనం ఒక అరకిలో బెల్లం తీసుకుంటే అరకిలో చిన్నులపై మెత్తగా దంచి లేయర్లు లేయర్లు వేసుకుని, దీంట్లో ప్రధానంగా ఏంటంటే దంచిన తర్వాత ఎక్కువసేపు బయట ఉండకూడదండి. దంచంగానే డబ్బాలు వేసుకోవాలి, కొంచెం బెల్లం వేసుకోవాలి, అరకిలోకి అరకిలో. అలాగే అల్లంది వేరు, చిన్నులపైది వేరు, దాల్చిన చెక్క, కళ్ళు, ఈ మూడు సపరేట్ సపరేట్గా కలుపుకొని ఇవి ఎంత నిలవ ఉంటే అంత మంచిదండి. ఈ ఓహెచ్ఎన్ ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిన్స్ అనేది కొట్టేటప్పుడు మాత్రం ఈ మూడు కలిపి కొట్టుకోవచ్చండి. ఒక ట్యాంక్ వచ్చి యాభై గ్రాములు వేసుకుంటే కనుక ఈ మూటిలో బాగా ఉపయోగం ఉంటుంది. కాయ పూత దశ నుంచి కాయ పండే వరకు మీకు నిగనిగలాడుతుంది. ఇది ప్రధానంగా కాయని పింద నిలపడానికి కూడా ఉపయోగపడుతుంది ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిన్ అనేది. ఆ తర్వాత మీరు ఎప్పుడన్నా పుల్లటి మజ్జిగ, జీవామృతం ఏదన్నా తెగులు ఉన్నప్పుడు జీవామృతం కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి. పద్దాక జీవామృతం భూమికి ఎక్కువ పారిస్తే మంచిది. ఎప్పుడన్నా ఒకసారి జీవామృతం స్ప్రే చేసుకోవచ్చండి. మీ మొక్కలు ఈ ప్రకృతి వ్యవసాయంలో కనుక చేసినట్టయితే ఎంతో ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా, అద్భుతమైన దిగుబడి మీరు పొందొచ్చండి.
సహజంగా ఈ నిమ్మ తోట పెట్టుబడి విషయానికి వచ్చేసరికి అండి, ఒక ఎకరానికి వచ్చి నూట యాభై నుంచి రెండు వందల మొక్కలు వేయొచ్చండి. మీరు మొక్క వయసు కొనే వయసును బట్టి రేటు ఉంటుందండి మొక్కకి. అదే ఒక సంవత్సరం వయసు మొక్క అయితే నలభై రూపాయలు యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా కూడా అమ్ముతారండి రెండు సంవత్సరాల వయసు మొక్కని. అట్లా మీరు కొనే, నా సజెషన్ ఏంటంటే మీరు మొక్కలు కొనుక్కునేప్పుడు చిన్న వయసు మొక్కలు, ఆరోగ్యంగా ఉన్న మొక్కలు కొనుక్కోవటమే మంచిదండి. అట్లానే మీరు గొయ్యి తీసి ఒక్కొక్క మొక్క పెడతా, మొక్కలు వచ్చి సపోజ్ వంద రూపాయలు యావరేజ్ని కొన్నారనుకోండి, ఒక మొక్క వచ్చేసి ఒక మొక్క వచ్చేసి యావరేజ్ని వంద రూపాయలు కొన్నారనుకోండి, మీకు సరే రెండు వందల మొక్కలు పెట్టినా ఇరవై వేలు. అదే రకంగా గొయ్యి తీసి పెడతానికి వేపిండి ఇవన్నీ కానీ ఏ అన్నా కానీ ఒక మొక్క గొయ్యి తీయటానికి వచ్చేసి యాభై రూపాయలు వేపిండి అన్నీ వేసి పొడవటానికి ఒక రెండు వందల మొక్కలు అంటే అయ్యో పదివేలు, ఈ యొక్క ఇరవై వేలు, మొత్తం కలిపిన ముప్పై వేలు పెట్టుబడి అవుతుందండి స్టార్టింగ్లో. అలానే మీరు అంతర పంటలు వేసుకోవచ్చు. ఆ నిమ్మల మధ్యలో మొదటి రెండు సంవత్సరాలు కూరగాయలు పండించుకోవచ్చు. ఆ మొదటి రెండు సంవత్సరాలు మీరు కూరగాయలు కూడా ప్రకృతి వ్యవసాయంలో చేస్తే అదే నిమ్మలకు సరిపోతుందండి. మీరు నిమ్మలకు సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు, ఆ కూరగాయల మీద ఆదాయం వస్తుంది. మూడో సంవత్సరం నుంచి మాత్రం నిమ్మలు చక్కగా లైట్గా కాపుకు వస్తుందండి. మీకు అక్కడి నుంచి మీకు దిగుబడి నాలుగు ఐదు సంవత్సరాలు దిగుబడి కంప్లీట్గా వచ్చేస్తుందండి, స్టార్ట్ అవుతుంది మీకు. మీకు అప్పుడు సంవత్సరానికి వచ్చి ఒక పదివేల రూపాయలు ఖర్చు అవుతాయండి నిమ్మలకి. ఎందుకంటే మీరు కషాయాలు మీరు సొంతగా చేసుకుంటారు కాబట్టి వేపిండి, ఆవదపిండి, పెంటపోగు ఈ మూటికి కలిపి మీకు ఒక పదివేల రూపాయలు ఖర్చు అవుతాయండి. మీకు ఆదాయం వచ్చేసరికి నిమ్మ తోటలో మీ తోట నుంచి సీజన్ బట్టి ఉంటుందండి కాయలు. ఒక్కో సంవత్సరం రేటు ఉండదు, రేటు ఉంటుంది. మా ఉద్దేశం ప్రకారం సీజన్ నవంబర్లో పూత పూస్తుంది అనుకోండి, ఫిబ్రవరి లాస్ట్ మార్చిలో కోతకు వస్తాయి. అప్పుడు మార్కెట్లో బాగా రేటు పలుకుతుంది, ఏప్రిల్ వరకు రేటు పలుకుతుంది అనమాట. ఆ టైంలో ఒక్కొక్కసారి కేజీ వంద రూపాయలు ఉంటుంది, నూట యాభై రూపాయలు ఉంటుంది. ఆ రేట్లో కనుక వస్తే మీకు సంవత్సరానికి లక్ష రూపాయల పైన లాభం ఉంటుందంట. నేను చెప్పిన విధంగా చేస్తే ప్రకృతి వ్యవసాయంలో మీకు వంద నుంచి నూట యాభై టిక్కీలు ఒక ఎకరానికి దిగుబడి ఐదో సంవత్సరం నుంచి హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. కానీ మీరు నేను చెప్పినట్టు చెట్టును ఆరోగ్యంగా పెంచుకోవటంలో వేపకాయ కషాయం ఒకటి కానీ, పంచగవ్య కానీ, పుల్లటి మజ్జిగ కానీ, ఈ జీవామృతం కానీ, ఈ నాలుగు ప్రధానమైనవి అండి నాకు తెలిసి. మీరు ఎప్పుడైతే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుందో దిగుబడి కూడా మీకు అంతకు అంతకు పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వంద బస్తాల నుంచి నూట యాభై బస్తాలు ఈజీగా దిగుబడి తీయొచ్చండి. అదే సమ్మర్లో మీరు అనుకున్నట్టు ఒక్క ఒక సమ్మర్లోనే ఒక నలభై బస్తాలు దిగుబడి తీయొచ్చండి. ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో పూసిన పూతలో ఫిబ్రవరి మార్చిలో ఒక యాభై బస్తాలు దిగుబడి తీయొచ్చు. యాభై బస్తాలు బస్తా మూడేళ్ళు అమ్మినా కానీ అవే లక్ష యాభై వేలు కనపడుతున్నాయి. అది మనం వచ్చే క్రాప్ని బట్టి మార్కెట్లో ఉండే రేటుని బట్టి ఆదాయం ఉంటుందండి. నష్టమైతే అది రాదు. మామూలు దిగు పంటల కంటే కూడా నిమ్మ తోటలో మంచిగానే చేసుకోవచ్చు.
నేను చేసే ప్రకృతి వ్యవసాయంలో భాగంగా నాకున్న భూమిలో ఒక ఎకరం భూమిలో ఐదంచెల విధానాన్ని అవలంబిస్తున్నానండి. ఈ ఐదంచెల విధానంలో ఒక అన్ని రకాల పళ్ళ మొక్కలు, అట్లానే మనకు కావాల్సిన కొన్ని లాభదాయకమైన మునగ చెట్లు, అరటి చెట్లు, అట్లానే జామ చెట్లు, ఇవి కాక కొన్ని కూరగాయలు. ఇది ఈ ఐదు రకాల మెథడ్లో ఉన్న విధానం అండి. ఇప్పుడు ఇది నేను ఆరు నెలల నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని రకాల పళ్ళ మొక్కలు పెట్టాను, అట్లానే అరట్లు పెట్టాను, మునగలు పెట్టాను, కొన్ని జామలు పెట్టానండి. దీంట్లో ఇంకా వెజిటబుల్స్ ఇవన్నీ వేయాలి. అట్లానే నా దగ్గర ఇవి దీని ఏంటంటే ఈ బెడ్లు బెడ్లుగా చేసుకొని ఒక యాభై అడుగులు యాభై అడుగుల్లో పెద్ద చెట్లు, పెద్ద చెట్లకి మామిడి, సపోటా ఇట్లాంటి పెద్ద చెట్లకి అల్లం నేరేడు యాభై అడుగుల డిస్టెన్సు, మళ్ళీ యాభై అడుగుల మధ్యలో చిన్న చెట్లు, జామ, దానిమ్మ, బత్తాయి, నిమ్మ ఇట్లాంటి చిన్న చెట్లు. వాటి మధ్యలో ఒక రోలు అరటి, ఒక రోలు మునగ, ఒక రోలు బొప్పాయి పెట్టుకోవచ్చు అండి. అది ఎవరికి ఎవరి నేల అనుకూలంగా ఎట్లా ఉంటుందో అట్లాంటివి పెట్టుకోవచ్చు. వాటి మధ్యలో మళ్ళీ ఆకుకూరలు వేసుకోవచ్చు, కూరగాయలు వేసుకోవచ్చు, కంది పెట్టుకోవచ్చు, అట్లా వాళ్ళ ఇష్టాన్ని బట్టి. కానీ ఈ బెడ్లు కనుక ఒక అడుగు క్రాస్గా తవ్వి బెడ్ ఒక అడుగు హైట్లో వేసుకుంటే వర్షాకాలం కూడా ఆ బెడ్ లోపల మన దగ్గర ఆవుల నుంచి వచ్చే గడ్డి కానీ వ్యర్థాలన్నింటినీ ఆ సాళ్ళలో కనుక వేసేసినట్టయితే వాటికి కావాల్సిన అన్ని పోషకాలు అంతా సహజసిద్ధంగా మనకు పంటలు కూడా వస్తాయండి. దీంట్లో వచ్చిన ఈ సహజసిద్ధంగా వచ్చిన పంటల్లో ఉన్న టేస్ట్కి మామూలుగా మనం రోడ్డు మీద కొనే ఉన్న వాటిల్లోకి హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందండి. నాకు తెలిసి నా ఈ సమీకృత ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ ఐదంచెల విధానాన్ని ఇంకా నేను చాలా డెవలప్ చేయాలి, పది మందికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని నాకు ప్రధాన కోరిక అండి. ఇప్పుడు నా ఐదంచెల విధానంలో ప్రస్తుతం నా దాంట్లో ఉన్న మొక్కలన్నీ ప్రధానంగా ఎక్కువ నేను ఎందుకంటే బొప్పాయి పెట్టలేదు, మునగ అరటే పెట్టాను. ఏది ఈ ఐదంచెల విధానంలో మధ్య మధ్య సాళ్ళలో మునగ అరటే ఎక్కువ పెట్టాను. అట్లానే పెద్ద మొక్కలు వచ్చేసి మామిడి కొన్ని పెట్టానండి, ఒక ఎనిమిది రకాల మామిడి పెట్టాను, అల్లం నేరేడు పెట్టాను, సపోటాలో ఒక నాలుగు రకాలు పెట్టానండి. ఉదాహరణకి అమెరికన్ లాంగ్ సపోటా, కాలాపత్ అట్లాంటివి, స్వీటు క్రికెట్ బాల్ స్వీట్ సపోటా అటు అట్లాంటివి ఒక నాలుగైదు రకాలు పెట్టానండి. వాటిలో ప్రధాన మునగ ఇవి జామ కొన్ని పెట్టుకున్నానండి, కొంత కంది వేసుకున్నాను, ఇంకా ఉసిరి చెట్టు ఉంది, స్టార్ ఫ్రూట్ ఉంది, అంజూరా ఉంది, కొన్ని సీతాఫలం ఉన్నాయి. ఇట్లా ఇట్లా మనకి ఏదైతే మన నేలకు సూటబుల్ అట్లా పెట్టుకుంటున్నాను అండి. ఇంకా కొన్ని మొక్కలు తీసుకొచ్చి పెట్టాలి. నేను ఇవన్నీ కడియం నుంచి తీసుకొచ్చి పెట్టాను. అట్లనే కొంత అక్కడక్కడ తీగ ఎమ్మటే మిరియాలు పెట్టాను, ప్లస్ యాలకుల చెట్లు పెట్టానండి. అట్లానే నా ఫెన్సింగ్ అంతా చిక్కుడు తీగ పాకించుకున్నాను. ప్రతిదీ ప్రతి దాంట్లోనూ ఎక్కడ ఖాళీ లేకుండా ప్రతి దాంట్లోనూ పండియాలనేది నా రాబోయే కలండి. ఈ ఐదంచెల విధానంలో ప్రధాన సమస్య ఏంటంటే అండి, ఈ నీటి సమస్య అండి. కొన్ని మునగొచ్చేసరికి నీటి నీరు చాలా తక్కువ తీసుకుంటుంది, అరటి వచ్చేసరికి నీళ్లు చాలా ఎక్కువ తీసుకుంటుందండి. అందుకని చెప్పి నేనేం నాకు ప్రధాన సమస్యగా అయింది. ఇప్పుడు కాలువల ద్వారా నీళ్లు పారించినట్టయితే మాత్రం మునగకి నీళ్లు ఎక్కువ అవుతాయి, అరట్లకేమో సరిపోతాయి. అదే తక్కువ పారిస్తే అరట్లకు తక్కువ అవుతాయి, మునగకి ఎక్కువ అవుతాయి అండి. అందుకని చెప్పి ప్రధా నాకున్న సలహా ప్రకారం డ్రిప్ సిస్టమ్ పెట్టుకుంటే ఏ రోలో ఎట్లా వేయాలన్నా వేసుకోవచ్చు అండి. కావాల్సిన మొక్క దగ్గర ట్యాప్ ఓపెన్ చేసుకోవచ్చు, ఆపుకోవచ్చు. లేదు అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే రెండుసార్లు అరటి వేసుకున్నప్పుడు పక్కన రెండు సార్లు మునగేసుకోవాలండి. ఎందుకంటే ఆ సెంటర్ నీళ్ళు వదులుకున్నట్టయితే మునక్కే వెళ్తాయి, లేదు అరట్లకు సెంటర్ వదులుకోవాలంటే అరట్లకే వెళ్తాయి అండి. అట్లానే ఈ మొక్క లేదు అసలు డ్రిప్ సిస్టమ్ పెట్టుకుని ఏ రోకి ఆ రో డ్రిప్ వదులుకోసుకుంటాం అంటే అది కూడా మంచి పద్ధతి అండి. అట్లా లేకున్నప్పుడు మీరు రెండు రోజులు మునగేసుకోవచ్చు, రెండు రోజులు అరటి వేసుకోవచ్చు. అరటి వరకే ఒక రోకి ఒక రోజు నీళ్ళు వదులుకోవచ్చు, మునగ కావాల్సినప్పుడు మునగలు ఉన్న రోకి నీళ్ళు వదులుకోవచ్చు అండి. ఈ ప్రధాన మొక్కలకు మాత్రం అప్పుడు అట్లా మునక్కి ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే డ్రిప్ సిస్టమ్ వేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం అండి. రైతుకి ఎక్కడన్నా ఖాళీ ఉందనుకుంటే కంది పెట్టుకుంటే కంది చాలా ఈజీగా కాస్తుందండి. నీళ్లు అందని ప్రదేశంలో కూడా వాతావరణంలో ఉన్న తేమను తీసుకునే కంది కాస్తుంది. మొక్క బతికిన దాకే దానికి నీళ్ళు అవసరం అండి. బతికిన తర్వాత ఉన్న తేమతోనే కంది కాస్తుంది. కంది ఎక్కడ ఖాళీ ఉన్నా ఏ గట్టు మీద అయినా పెట్టుకోవచ్చు అండి. మాకున్న వ్యవసాయంలో ఈ ఐదంచెల విధానంలో అక్కడక్కడ పెట్టాము. మా పొలం చుట్టూతో ఉన్న గట్టులో కంది పెట్టామండి. ఆ కంది చెట్టు ఒక పెద్ద మునగ చెట్టు అంతా తయారయ్యి అంత బాగా అయ్యిందండి. ఇప్పుడు వచ్చిన ఆ కంది నుంచి కొమ్మలు కోసుకున్నాం, మళ్ళీ ఇగుర్లు వస్తున్నాయండి. కంది మన ఇంట్లో పప్పులకు వస్తుంది, మన చుట్టాలకి వస్తుంది. మనకున్న ఒక ఎకరం పొలం ఉంటే దాంట్లో రెండు గట్టుల్లో పెట్టుకున్నా కానీ మనకి మన ఇంటికి హండ్రెడ్ వంద శాతం సరిపోతుందండి. అందుకని ఎక్కడ ఖాళీ ఉన్నా ఈ కంది పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. నా సమీకృత ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఒక పార్ట్ నాటుకోళ్ళు పెట్టుకున్నానండి. వాటిలో నేను స్టార్టింగ్ ఒక యాభై కోళ్ళు తీసుకొచ్చాను. వాటిని అభివృద్ధి చేసుకుంటా నా ఈ ఐదంచెల విధానంలో ఫ్రీగా అవే తిరుగుతాయండి. నా ఆవుల దగ్గర నుంచి వచ్చే పేడ కానీ ఏదైనా చిమ్ముకుంటా నేను సహజంగా వాటికి కొన్ని వడ్లు సజ్జలు అట్లాంటివి వేస్తూ ఉంటాను. మిగతా అంతా అవే తిరిగి వస్తూ ఉంటాయి.
వీటిల్లో ప్రధాన సమస్య ఏంటంటే రోగాల సమస్య అండి. కోళ్ళని పిల్లలు చేయటం, వాటిని ఉత్పత్తి చేయటం, పెంచటం ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వీటికి ఉన్న ప్రధాన సమస్య రోగాల సమస్య. ఈ ఈ సమీకృత వ్యవసాయంలో భాగంగా ఈ కోళ్ళకంటూ ఒక మనిషి సపరేట్గా ఉంటే వీటంత ఉత్తమమైన వ్యాపారం ఇంకొకటి ఉండదండి. మంత్లీ మంత్లీ ఒక ఉద్యోగస్తులాగా డబ్బులు వస్తాయి. కాకపోతే ఈ కోళ్లల్లో ఏ రోగం వస్తుంది, ఏ రోగానికి ఎటువంటిది వేసుకోవాలి, పరిశుభ్రత, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ పరిశుభ్రత కానీ బాగా రెట్టను పడితేనే దానికి ఏ రోగం వచ్చింది, దానికి ఎప్పుడప్పుడు సపరేట్ చేసుకుంటా ఈ కోళ్ళను కనుక అభివృద్ధి చేసుకుంటే మంచి ఆదాయ మార్గంగా ఎంచుకోవచ్చండి. అయితే నేనైతే అభివృద్ధి చేయగలుగుతున్నాను, కానీ నేను కోళ్ళు పిల్లల్ని కానీ కోళ్ళని పెంచగలుగుతున్నాను, అమ్మతలుగుతున్నాను. కానీ ఈ కోళ్ళలో మాత్రం నేను ఆ రోగాలు నివారించడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాలేకపోతున్నాను అండి. ఎందుకంటే నాకు ఈ వ్యవసాయంలో నేను ఒంటరిగా పనిచేయాల్సి వస్తుంది. వీటి దగ్గర కరెక్ట్ అయిన నాకు మనిషి దొరక్క నేను వీటిని సక్సెస్ చేయలేకపోతున్నాను. పిల్లలు చేపిస్తున్నాను, పెంచుతున్నాను, బాగానే ఉంది. ఒక్కోసారి రోగాలు వచ్చేస్తున్నాయి. ఆ టయానికి వ్యాక్సిన్ వేసుకుంటానే ఉన్నాను, లసోటా వేస్తున్నాను, మళ్ళా ఆర్డీ చేస్తున్నాను, ఎప్పటికప్పుడు దొడ్డంతా స్ప్రే చేస్తాను. కానీ నాకు ప్రధాన సమస్య ఏంటంటే ఈ కోళ్ళు అన్నిటికీ ఎవరు పడితే వాళ్ళు కోళ్ళు ఉన్న ఏరియాలోకి రాకూడదండి. బయట నుంచి వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి వస్తారు, వాళ్ళ ద్వారా కొన్ని డిసీజులు వస్తాయి. కానీ నా వ్యవసాయ క్షేత్రాన్ని చూడటానికి కానీ ఎవరన్నా ఏదన్నా అవసరమైన కావాల్సింది కానీ రావాల్సి వస్తుంది. కోళ్ళు మంచి ఆదాయ మార్గమే, కానీ నాకు ఈ సమీకృత ప్రకృతి వ్యవసాయంలో ఇవి సెట్ అవ్వట్లేదు. కొన్ని కోళ్ళు అయితే అవే తిరుగుతూ ఉండేవి. ఓన్లీ కోళ్ళనే అభివృద్ధి చేసి వ్యాపారం చేయాలంటే ఈ వ్యవసాయం సమీకృత వ్యవసాయంలో వీటికంటూ సపరేట్ ఉంటే, ఒక చూసుకునే మనిషి ఉంటే అద్భుతమైన ఆదాయ మార్గంగా ఉంటుంది. కానీ మనిషి లేనప్పుడు మాత్రం ఇబ్బందికరంగా ఉంటుందండి. నేను యాభై కోళ్ళు తెచ్చాను, దరిదాపు ఇప్పుడు నాలుగు వందల కోళ్ళు దాకా చేశానండి. పెరుగుతున్నాయి, ఒక వంద కోళ్ళు దాకా అమ్మాను. తెచ్చుకొని నేను సంవత్సరం అయిందండి. పెరుగుతూనే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ప్రధానంగా రోగాలు నిర్మూలించుకుని దానికంటూ కేర్ తీసుకుంటే మాత్రం కంపల్సరీ మినిమం నెలకి ఖర్చులు మనం ముప్పై నలభై వేలు ఆదాయం వాటి మీద సంపాదించుకోవచ్చండి. మేము గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. మా ప్రకృతి వ్యవసాయానికి గోవు లేనిదే వ్యవసాయం లేదు కాబట్టి మేము ఒక నాలుగు దేశీయ ఆవులను తెచ్చుకున్నామండి. ఒక చిన్న దూడ ఉంది. ఈ గో గోవు ప్రకృతి వ్యవసాయానికి ఎలా ఉపయోగపడుతుంది? గోమూత్రం గోమయంలో ఈ ప్రకృతి వ్యవసాయంలో ప్రధాన పాత్ర పోషిస్తుందండి. మేము జీవామృతం చేసుకోవటానికి కానీ, లేదు దశపర్ణి కషాయంలో కానీ, లేదు అగ్నాస్త్రంలో కానీ ప్రతి దాంట్లోనూ ఈ గోమూత్రం గోమయం చాలా ఇంపార్టెంట్. అట్లానే ఈ ఆవు నుంచి వచ్చే పాలను కూడా మేము ఎవరికి అమ్మమండి. మేము ఆ దూడలకు పాను ఆవు మజ్జిగతో కానీ, ఆవు పెరుగు పులియబెట్టి కానీ మళ్ళీ మేము చేలకు స్ప్రే చేసుకుంటామండి, వారానికి కానీ పదిహేను రోజులకు కానీ. ఈ గోవు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో గోవు చాలా ఇంపార్టెంట్ అండి. అట్లానే ఇవి చాలా సాధు జంతువులు, మనుషుల్ని చాలా చక్కగా ప్రేమిస్తాయి. ఎంతగానో ఇవి మనిషిని నమ్మినాయి అంటే అసలు వీటికి మనిషి లేనిదే ఇవి ఊరుకోవండి. ఇప్పుడు దీన్ని రుద్దుతున్నాము కదండి, నేను కొంచెం పక్కకెళ్తే నన్ను పొడుస్తుంది ఇది రుద్దమని, ఇది కేకేస్తుంది అనమాట రమ్మని. గోవు చాలా సాధు జంతువు. మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న కాడి నుంచి మా గోవుల నుంచి వచ్చిన పాలే మేము తాగుతున్నామండి, చాలా ఆరోగ్యంగా ఉంటున్నాము. అట్లనే మా గోవులకు కూడా మేము ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఎండుగడ్డి కానీ, జనపగట్ట కానీ, పచ్చిగడ్డి కానీ అన్నీ ఎటువంటి కెమికల్ లేనియే ఇవి కూడా తింటున్నాయి. ఈ సమీకృత ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఒక ఎకరం అండి, అంటే ఎటు చూసినా కానీ రెండు వందల అడుగులు రెండు వందల అడుగులు ఉందండి. దీంట్లో చెరువు తవ్వుకున్నాను. నేను ప్రధానంగా చెరువు తవ్వుకోవడానికి గల కారణం, నేను ఈ ఫైవ్ లేయర్ మెథడ్కి కావాల్సిన మట్టి నా చెరువులోంచి సేకరించుకున్నాను. అట్లానే నాకున్న ఇక్కడ నాలుగున్నర ఎకరాల్లో చుట్టూతా బయట వాటర్ కానీ ఏమీ రాకుండా కట్టబోసుకున్నానండి. ఆ కట్టను వేస్ట్ అవ్వకుండా కొబ్బరిలో పెట్టాను. కొబ్బరికి కొబ్బరికి మధ్యలో ఎర్రచందనం, శ్రీగంధం మొక్కలు పెట్టానండి. ఈ చెరువు చెరువు గట్టు మీద కూడా ఈ ఉన్న వేప చెట్లన్నీ సహజసిద్ధంగా మొలిసినాయి. కాకులు వచ్చి ఎరిగితే మొలిసిన వేప చెట్లు. ఈ వేప చెట్లు కూడా నా వ్యవసాయానికి ఉపయోగపడతాయి. అట్లానే ఈ చెరువు మీద కావాల్సిన నా ఇంటి అవసరాలు కావాల్సిన కూరగాయలు, కొన్ని పైనాపిల్ మొక్కలు పెట్టుకున్నాను, కొన్ని తీగ జాతి పెట్టుకున్నాను. అట్లానే కొంత కంది కూడా పెట్టానండి. ఆ కొబ్బరికి కొబ్బరికి మధ్యలో కంది పెట్టాను. కంది నేను ఒక కాపు కోసానండి, వచ్చింది. మళ్ళీ వదిలేస్తే ఇగుర్లు వస్తున్నాయి. అట్లానే ఈ చెరువులో ఉన్న నీళ్లు, నాకు సమ్మర్లో నీళ్లు కొరత అయినప్పుడు ఈ చెరువులో నీళ్లు వాడుకుంటాను. వర్షాకాలం నీరు ఫుల్గా ఉన్నప్పుడు కొన్ని చేపలు దీంట్లో వదులుతానండి. నా దగ్గర వచ్చే ఆవు పేడ కానీ కోళ్ళ ఎరువు కానీ దీంట్లో వేస్తాను.
అవే సహజసిద్ధంగా పెరిగేటట్టు వదిలేస్తానండి. వాటంతటికి అవే అనమాట. ఇక్కడ ఈ ఇక్కడ ప్రధానంగా ఉన్న ఈ భూమిలో కొంచెం వాటర్ సవ్వగా ఉంటాయండి. అందుకని చెప్పి వర్షాకాలం చెరువు నిండా స్టోర్ చేసుకుంటాను. నా పంటలకు కావాల్సినప్పుడు యాసంకాలం నేను ఈ చెరువులో నీళ్ళే వాడుకుంటూ ఉంటానండి. నాకు ఈ చెరువు వలన ప్రధాన ఉపయోగం ఏంటంటే చేపలు ఉంటాయి, నీళ్లు ఉపయోగపడతాయి. నాకు కావాల్సిన మట్టి అంతా ఈ చెరువులో నుంచే తీసుకున్నానండి. ఇది నా ప్రధాన ఉద్దేశం అండి. అట్లానే ఈ చెరువు గట్లు కూడా వేస్ట్ కానీయకుండా ఏదో పంట పండిస్తూ ఉంటానండి చెరువు గట్ల మీద కూడా. ఇంకా ఇప్పుడే కొబ్బరిలు పెట్టాను. మొత్తం నాకున్న ఏరియాలో వంద కొబ్బరి మొక్కల దాకా పెట్టానండి. ఇంకొక మూడు సంవత్సరాలు అయితే వాటి నుంచి కూడా నాకు ఆదాయం వస్తుందండి. అట్లా ఫస్ట్ ఈ ప్రకృతి వ్యవసాయంలో ఫస్ట్ కష్టపడాలి, మన భూమిని మనం మార్చుకోవాలి, ఎక్కడా ఖాళీ లేకుండా ఏదో మొక్క పెడతా ఉండాలండి. అప్పుడే మనం దాని నుంచి లబ్ధి పొందుతూ ఉంటామండి. కొన్ని దీర్ఘకాలికంగా ఉంటాయి, కొన్ని అప్పుడప్పుడు స్వల్పకాలిక పంటలు ఉంటాయండి. రెంటిని మిక్స్ చేసి పండించుకుని దాన్ని ప్రతి ఒక్క అంగుళం నేలని యూటిలైజ్ చేసుకున్నప్పుడే మనం అన్ని విధాలా తట్టుకోగలుగుతామండి. మేము ఈ ఈ కట్టల మీద వేసిన కంది అండి, మేము వచ్చిన క్రాప్ని చెట్టుతో మొత్తం తీసేయకుండా కొమ్మల వరకే కోసుకున్నాము. ఇప్పుడు మళ్ళా వాటంతటికి అవే ఇగుర్లేసి మళ్ళీ పూత పోస్తుంది, కొన్ని కాయలుగా అయితే కూడా కాస్తున్నాయండి. అంటే మేము రెండో పంట ఇంకో పంట కూడా తీసుకునే ఆస్కారం ఉంది. ఇంకొకటి ఏంటంటే అండి, ఈ మేము ఈ కంది పెడతానా, నేను ఈ చుట్టుపక్కల ఎక్కడా చూడలేదండి. పొద్దున్నే మాకు వంద రెండు వందల చిలకలు వచ్చి ఆరోగ్యంగా తినేది. నాకు అప్పుడు గుర్తొచ్చేదండి, మన ఖాదర్వలి గారు చెప్పారు, పక్షి తిన్నా కానీ తినండి, అది వెళ్తే వెళ్తా మీకు అద్భుతమైన ఒక రెట్టేసి వెళ్తుందని. పోనీలే తింటే తిన్నాయి, అవి కడుపు నిండా తిన్నాయి, మా ఇంట్లోకి సరిపోను కందులు కూడా వచ్చినాయండి. ఇప్పుడు వచ్చే కందులు మళ్ళీ ఎవరన్నా తెలిసిన వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీకు నేను చేసే వ్యవసాయము ఏమేమి చేస్తుంది చెప్పానండి. నేను నిమ్మ తోట ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అలాగే నేను సమీకృత వ్యవసాయం గత రెండు సంవత్సరాల నుంచి మొదలుపెట్టానండి. మొన్న సార్వ అయిపోయింది. ఇప్పుడు దాళవ పంట తొమ్మిది ఎకరాలు వరేసానండి. ఇంకా కూరగాయలు, దేశీ కూరగాయ విత్తనాలు ఒకే ఎకరంలో పది రకాల కూరగాయలు పండించడానికి ప్లాన్ చేస్తున్నాను. అవన్నీ మీకు రాబోయే రోజుల్లో నా పంట చేతికొచ్చే సమయంలో మీకు పూర్తి వివరాలు అందిస్తానని తెలియజేస్తున్నానండి. ధన్యవాదములండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.